నమస్కారం. Kashi అనేది హిందువులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం. ఇక్కడ చనిపోతే మోక్షం లభిస్తుందని నమ్మకం. అందుకే చాలామంది తమ జీవితాలను చివరి రోజులు ఇక్కడే గడపాలని కోరుకుంటారు. కాశీలో ప్రతిరోజు ఎంతోమందికి దహన సంస్కారాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ అగ్ని నిరంతరం వెలుగుతూనే ఉంటుంది. కానీ మీకు తెలుసా, కాశీలో అందరికీ దహన సంస్కారాలు జరగవు. అవును, మీరు విన్నది నిజం. GarudaPurana ప్రకారం ఐదు రకాల వ్యక్తులకు దహన సంస్కారాలు చేయరు. వారికి ప్రత్యేకమైన అంత్యక్రియలు పద్ధతులు ఉంటాయి. అవేంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం రండి. మొదటి రకం వ్యక్తులు సన్యాసులు, ఋషులు. సాధారణంగా సన్యాసులు, ఋషులు తమ జీవితాన్ని, బంధాలను వదిలిపెట్టి మోక్షం కోసమే అంకితం చేస్తారు. వారికి సంసారం, సుఖాలు, ఆస్తులు ఏమీ ఉండవు. వారు అప్పుడే ఆధ్యాత్మికంగా అత్యున్నత స్థాయికి చేరుకుంటారు. అందుకే వారికి దహన సంస్కారాలు అవసరం లేదు. వారిని నేరుగా శరీరాన్ని భూమిలో సమాధి చేస్తారు. రెండవ రకం వ్యక్తులు పదకొండు సంవత్సరాల లోపు పిల్లలు. GarudaPurana ప్రకారం పదకొండు సంవత్సరాల లోపు వయసులో చనిపోయిన పిల్లలను దహనం చేయకూడదు. ఎందుకంటే ఈ చిన్న వయసులో పిల్లల మనస్సు ఇంకా లోక జ్ఞానంతో, పాపపుణ్యాల లెక్కలతో నిండదు. వారు స్వచ్ఛమైన ఆత్మలు. అగ్నితో వారి అమాయకత్వాన్ని అవమానించినట్లవుతుందని భావిస్తారు. అందుకే వారికి దహన సంస్కారాలకు బదులుగా భూమిలో సమాధి చేస్తారు. మూడవ రకం వ్యక్తులు గర్భిణీ స్త్రీలు. గర్భిణీ స్త్రీ మరణిస్తే ఆమె శరీరాన్ని కూడా దహనం చేయరు. దీనికి రెండు ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. మొదటిది చాలా సున్నితమైన విషయం. దహనం చేసే సమయంలో మంటల వేడికి గర్భం పగిలిపోయే అవకాశం ఉంటుంది. ఇది అశుభంగా భావిస్తారు. రెండవది, తల్లి మరియు గర్భంలోని శిశువు ఇద్దరు ఒకేసారి మోక్షం లభించడం అసాధ్యం. అందుకే వారి శరీరాలను భూమిలో సమాధి చేస్తారు. నాలుగవ రకం వ్యక్తులు పాము కాటుకు బలైన వారు. పాము కాటు వల్ల చనిపోయిన వ్యక్తి పూర్తిగా చనిపోలేదని, వారి శరీరంలో ఇంకా ప్రాణం లేని స్థితి ఉంటుందని, దానినే సూక్ష్మజీవం అంటారని, ఇది ఇరవై ఒక్క రోజుల పాటు ఉంటుంది. ఇది ఈ సమయంలో మళ్ళీ బ్రతికే అవకాశం ఉంటుంది. అందుకే దహనం చేయడం అనేది ఒక రకమైన తప్పు అవుతుందని భావించి వారి శరీరాలను భూమిలో సమాధి చేస్తారు. ఐదవ రకం వ్యక్తులు అంటువ్యాధులతో మరణించిన వారు. అంటువ్యాధులతో మరణించిన వారిని కూడా దహనం చేయకూడదని నియమం ఉండేది. ఒకప్పుడు కుష్టు వ్యాధి వంటి తీవ్రమైన అంటువ్యాధులు వచ్చినప్పుడు మృతదేహాన్ని కాల్చినప్పుడు దాని నుండి వచ్చే పొగ, బ్యాక్టీరియా, క్రిములు గాలిలో కలిసి ఇతరులకు వ్యాధులు సోకించే ప్రమాదం ఉందని నమ్మేవారు. నేటి ఆధునిక శాస్త్రం కూడా ఇది నిజమే అని చెప్తుంది. అప్పట్లో సూక్ష్మజీవ శాస్త్ర జ్ఞానం లేకపోయినా ఈ పద్ధతిని అనుసరించడం వల్ల సమాజానికి ఆరోగ్యం దక్కుతుందని నమ్మేవారు. అందుకే వారిని దహనం చేయకుండా భూమిలో సమాధి చేస్తారు.
ఈ విధంగా హిందూ సనాతన ధర్మంలో ఇటువంటి ఆచారాలు కేవలం నమ్మకాలు మాత్రమే కాకుండా నాటి సమాజంలో ఉన్న వివేకం, ముందుచూపు మరియు మానవత్వం యొక్క ప్రతిబింబాలుగా మనం చూడవచ్చు. ప్రతి ఆచారానికి ఒక లోతైన అర్థం, కారణం ఉంది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు ఇంకా తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోను లైక్ చేసి మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోలో కలుద్దాం. నమస్కారం.